ఇవాళ మీరు ఏం అక్కడ మాట్లాడినా అది మాట్లాడు కంటిన్యూ చేయండి.
గత సంవత్సరం ఎన్ని ఇచ్చారు కార్డు?
ఐడియా ఉందా? వీడియో ఏం మాట్లాడతారా? మాట్లాడండి. Okay madam.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హెచ్ఎఫ్ నగర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం హెచ్ఎఫ్ నగర్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ హైదరాబాద్ జిల్లా అధికారిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, కార్పొరేషన్ చైర్మన్ల ఆధ్వర్యంలో, అలాగే కార్పొరేటర్లందరినీ కూడా అక్కడికి ఆహ్వానించడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన అధికారులందరూ కూడా అక్కడికి పిలిచారు. అధికారిక ఆహ్వానం పంపడం వల్ల మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి సుమారు 10,000 అప్లికేషన్స్ని కొత్తగా 2024 ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజాపాలన అప్లికేషన్స్ అనే పేరుతో ఏదైతే వాళ్ళు లైన్లలో జనాల్ని నుంచోపెట్టి అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఆ ప్రజాపాలన అప్లికేషన్లు అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ రోజు రేషన్ కార్డ్స్ వాళ్ళు ఇవ్వలేదు. ఎవరైతే మీ సేవలో ముందుగా అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే.